శ్రీ ఓం నమ శివాయ ఓం శ్రీ సాయిరా ధనసు రాశి వారి జాతకంలో ముగ్గురు ద్రోహుల పేరు కనిపిస్తున్నాయి జాగ్రత్తగా ఉండాలి వారి యొక్క జాతకం ఏ విధంగా ఉంటుంది అలాగే వీరి జాతకంలో ఉన్నటువంటి ఆ ముగ్గురు ద్రోహులు ఎవరు ఏ విధంగా వీరిని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తారు వాళ్ళు ఏ విధంగా గుర్తించాలి అలాగే వారిపైన ఎలా జాగ్రత్త పడాలి అలాగే వారి వల్ల మీకు వచ్చే సమస్యల నుండి ఏ విధంగా తప్పించుకోవాలి ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ముందుగా మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ధనసు రాశిలో జన్మించిన వారి యొక్క లక్షణాలు మనం ముందుగా చూసినట్లయితే బంధానికి అనుబంధానికి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు ఎవరైనా చిన్న సహాయం చేస్తే కానీ ఆ సహాయాన్ని ఎప్పటికీ కూడా గుర్తుపెట్టుకుంటారు అలాగే కొత్త వారు ఎవరైనా పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ పాత బంధుత్వాలను కానీ అస్సలు మర్చిపోరు అలాగే అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ఎల్లప్పుడూ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు కానీ క్రమశిక్షణ నిలవని పరిస్థితులు వీరికి ఎక్కువ సార్లు ఎదురవుతూ ఉంటాయి అలాగే ఆవేశం మాత్రం అధికంగా ఉంటుంది ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు కాబట్టి వీరి జీవితంలో కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఎదురవుతూ ఉంటాయి తమ యొక్క బాధను కానీ బాధ్యతలను కానీ ఇతరులకు వినిపించాలని ఎప్పుడు కూడా అనుకోరు బాధలు కూడా మనసులోనే దాచుకుంటూ ఉంటారు ఉన్న విషయాలని నిర్మోహమాటంగా చెప్పి మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారు కాబట్టి ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగా మీరు అనేక ఇబ్బందులను కూడా ఎదుర్కొంటూ ఉంటారు వీరు ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు కానీ విఫలమవుతూ ఉంటారు వీరు తమ పిత్రులకి ఆమె ఉండి చిక్కులు కొని తెచ్చుకుంటారు సాంకేతిక విద్య వైద్య విద్యలలో కూడా రాణిస్తూ ఉంటారు చిత్ర విచిత్ర వ్యాపారాల్లో కూడా అను అనుభవం కలిగి ఉంటారు అలాగే ఈ ధనసు రాశులు జన్మించిన వారికి జీవితంలో ఒడిదుడుకులకు లోనైనా ఖచ్చితంగా అవి కొద్ది కాలంలోనే సర్దుకుంటాయి అవసరం ఉన్నప్పుడు ధనం లభించకపోయినా కానీ అవసరం లేనప్పుడు మాత్రం వీరికి ధనం అధికంగా వస్తూ ఉంటుంది బంధువులు ఆత్మీయ వర్గం అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి వీరి యొక్క ఉన్నతికి తోడ్పడుతుంటారు సమాజంలో ఉన్నత స్థానంలోని గౌరవ స్థానంలో ఉన్నవారి వల్ల వీరికి అన్యాయానికి గురయ్యే సందర్భాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి వీళ్ళ పక్షపాత బుద్ధి కూడా పా నష్టపోతారు ఆస్ ఆకస్మిక రాజకీయ అధికారం కూడా వీరికి చేరబోతుంది శుక్ర శని బుధ మహర్దశలో వీరికి యోగదాయకంగా ఉంటాయి ఏకపక్షంగా పొరపాటుగా తీసుకునే నిర్ణయాల వల్ల ఇబ్బందులు కలుగుతాయి చర్చించి తీసుకునే నిర్ణయాలు వీరికి మేలు చేస్తాయి సమాజంలో పేరు లేని వారిని గౌరవించి మీ విమర్శలకు గురి అవుతుంటారు తమ యొక్క సంతానం ఆత్మీయులు సొంత వర్గం వారు చేసే తప్పులు వీరికి తప్పులుగా కనిపించవు వాటిని సమర్థించడానికి రక్షించడానికి అవి అధికంగా ధనాన్ని పలుకుబడిని ఉపయోగిస్తుంటారు వ్యాపారంలో అంచనాలు నిజమై మంచి లాభం పేరు వీరికి వస్తాయి సక్రమంగా సాగుతున్న వ్యవహారంలో మాత్రం నూతన ప్రయోగాలు చేస్తారు ఇబ్బందులకు గురి అవుతుంటారు భూముల విలువ పెరగడం మూలంగా ధనవంతులైతే అవుతారు వ్యాపారులు కూడలిని అదృష్టాన్ని జారవెచ్చుకుంటారు సంతానం యొక్క అదృష్టం వల్ల మంచి స్థితిలోకి చేరుకుంటారు స్త్రీ సంతానం పట్ల అభిమానం అధికంగా ఉంటుంది ఈ విధంగా వీరి యొక్క జాతకంలో కొన్ని అనుకూల కొన్ని ప్రతికూల ఫలితాలు అయితే ఉంటాయి ముఖ్యంగా వీరి యొక్క జాతకంలో మొత్తంగా చూసినట్లయితే కనుక ముగ్గురు ద్రోహుల పేర్లు వీరి యొక్క జాతకంలో ఉన్నాయి జీవితంలో వీరిని ఆర్థికంగా భద్రపరచడానికి లేదా వీరిపైన నిందలు వేసి సమాజంలో అవమాన పరచడానికి కావచ్చు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు అటువంటి వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలి కాబట్టి మీ యొక్క స్నేహితులు ఎవరో శత్రువులు ఎవరో అనేది గమనించి మీరు ముందుకు సాగాల్సి ఉంటుంది కొన్ని సందర్భాల్లో కొంతమంది జీవితం ఏ విధంగా ఉంటుందంటే ఎవరెవరు ఉచిత సలహాలు ఇస్తారు అయితే ఆ సలహా వల్ల మనకు మేలు జరుగుతుందా కీడు జరుగుతుందా అనేది ఆలోచించకుండా సలహాలు అనేది అమలు చేస్తుంటాము ఈ విధంగా చిక్కుల్లో పడే ప్రమాదం కూడా మీకు కనిపిస్తుంది సర్వం కోల్పోవలసిన పరిస్థితి వస్తుంది కాబట్టి మీ జీవితంలో అటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని గమనించి మీరు వారిని ఇచ్చే సలహాను పాటించే ముందు ఒకటికి పదిసార్లు మీరు చెక్ చేసుకోండి అవసరమైతే ఇంకా వేరే వ్యక్తులు అంటే మీ కుటుంబ సభ్యులు కావచ్చు అనుభవం ఉన్న వ్యక్తులు కావచ్చు మీ యొక్క శ్రేయోభిలాషలు కావచ్చు వారితో ప్రతి అంశాన్ని కూడా చర్చించి నిర్ణయం తీసుకోండి అంటే కొంతమంది బయటకి శ్రేయోభిలాష కనిపిస్తుంటారు కానీ లోపలికి మాత్రం వాళ్ళు కీడును కోరుకుంటూ ఉంటారు ఈ విధంగా అనవసరమైన సలహాలను మనకు ఇస్తూ ఉంటారు అటువంటి వ్యక్తుల పట్ల చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి అటువంటి ద్రోహి మీ జీవితంలోకి ఉన్నట్టుగా కనిపిస్తూ ఉన్నారు కాబట్టి ఈ అంశంలో చాలా జాగ్రత్తగా ఉండాలి కొంతమంది వ్యక్తులు ఎలా ఉన్నారు అంటే వారికి శత్రువులుగా ఉన్నారు ఎవరైతే ఉన్నారో వారితో ప్రత్యక్షంగా గొడవకు దిగాలని ఉన్నా కానీ ధైర్యం లేక మిమ్మల్ని రెచ్చగొడుతుంటారు అయితే ధనసు రాశి వారికి ఉన్న మనస్తత్వం ఏమిటి అంటే రెచ్చగొడితే రెచ్చిపోతూ ఉంటారు ఈ విధంగా వారి కారణంగా మీరు అనవసరమైన విషయాల్లోకి గొడవల్లోకి దిగి అనేక రకాల చిక్కులను కొని తెచ్చుకుంటారు మానసిక ప్రశాంతత మీకు లేకుండా పోతుంది ఇది మీ యొక్క వ్యక్తిగత జీవితంపై కావచ్చు మీ యొక్క వృత్తిపరమైన జీవితంపై కావచ్చు అనేక రకాల ప్రతికూలతను తీసుకొని వస్తుంది ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి అటువంటి ద్రోహులు మీ చుట్టుపక్కల కానీ మీ యొక్క సన్నిహితులు కానీ మీ యొక్క బంధువుల్లో కానీ ఉన్నట్లయితే వారిని దూరం పెట్టడానికి చాలా చాలా ఉత్తమం ఎవరైనా మిమ్మల్ని రిచగొట్టేటప్పుడు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి అంటే వారెందుకు ఈ విధంగా చెప్తున్నారు వారే ప్రత్యక్షంగా గొడవ పెట్టుకోవచ్చు కదా మీకెందుకు చెప్తున్నారు అనే ఒక అవగాహన మీకైతే ఉండాలి పరిస్థితిని మీరు మంచి చెడులను ఏరీజ్ వేసుకునే తెలివితేటలు ఖచ్చితంగా కలిగి ఉండాలి లేకపోతే మాత్రం మీ జీవితంలో చాలా చాలా కోల్పోవాల్సి వస్తుంది జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది అలాగే ఆర్థికపరమైన అంశాల విషయంలో సూరిటీ సంతకాల విషయంలో అలాగే వ్యాపార సంబంధమైన లావాదేవీల విషయంలో ఎవరిని పడితే వారిని నమ్మి మీరు సంతకాలు చేయడం కావచ్చు లేదంటే డబ్బు అప్పుగా ఇవ్వడం కావచ్చు ఎటువంటి పనులు చేయాల్సిన పరిస్థితి కూడా ఒక వ్యక్తి వల్ల మీకు జరగవలసి వచ్చు కావచ్చు కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి అంటే ఆర్థికపరమైన అంశాల విషయాలు కూడా మిమ్మల్ని ఈ విధంగా వాడుకోవడానికి తమ యొక్క స్వార్థంతో మీ నుండి డబ్బు గుంజుకోవడానికి కొంతమంది వ్యక్తులైతే మీ జీవితంలో ప్రయత్నం చేస్తుంటారు అటువంటి వ్యక్తులకి దూరంగా ఉండడమే చాలా ఉత్తమం ఎవరిని నమ్మి ఎటువంటి పెట్టుబడుల జోలికి అస్సలు వెళ్ళకూడదు మీరు ఏ పని చేసినా కానీ కుటుంబ సభ్యులతో చర్చించండి అనుభవజ్ఞుల సలహా తీసుకోండి దానివల్లే మీకు మేలు జరుగుతుంది లేకపోతే మాత్రం మీరు అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది ఈ విధంగా ధనసు రాశి వారి యొక్క జాతకంలో ఈ ముగ్గురు ద్రోహుల పేర్లు కనిపిస్తున్నాయి జాగ్రత్తగా ఉండండి అంటే మిమ్మల్ని ఆర్థికంగా నష్టపరచడానికి కొంతమంది చూస్తుంటారు అనవసరమైన సలహాలు ఇచ్చి దాని మూలంగా మీకు కీడు జరగడానికి కూడా కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేస్తుంటారు అటువంటి ద్రోహి మీ జీవితంలో ఉన్నారు చాలా జాగ్రత్తగా ఉండాలి అలాగే ముఖ్యంగా మిమ్మల్ని రెచ్చగొట్టి అనేక రకాల గొడవల్లో దూరడానికి కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేస్తుంటారు అటువంటి ద్రోహి మీ జీవితంలో ఉన్నారు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది ఈ ముగ్గురు ద్రోహులు మీ జీవితంలో మీ యొక్క జాతకం ప్రకారంలో ఉన్నారని తెలుస్తుంది అప్రమత్తంగా ఉండాలి అలాగని అందరినీ అనుమానించకూడదండి ఎవరైనా వ్యక్తి మన యొక్క మంచిని కోరుకుంటున్నారా చెడును కోరుకుంటున్నారా అనే విషయం ఏదో ఒక సందర్భంలో వారి యొక్క మాటల ద్వారా కావచ్చు అలాగే వారి యొక్క ప్రవర్తన వల్ల కావచ్చు మనకు ఖచ్చితంగా అర్థమవుతుంది అటువంటి వ్యక్తులు ఎవరు మీ జీవితంలో ఉన్నారో గుర్తించి వారితో మీ యొక్క బంధం ఏ విధంగా ఉండాలి అంటే హాయ్ అంటే హాయ్ అంటే బాయ్ అంతవరకు మాత్రమే ఉండాలి మీ యొక్క పర్సనల్ విషయాలు వారితో అస్సలు చర్చించకూడదు వారు చెప్పిన ప్రతి విషయాన్ని పూర్తిగా నమ్మకూడదు అలాగే వారితో ఆర్థికపరమైన లావాదేవీలు పెట్టుకోకూడదు వారి మాట విని షూరిటీ సంతకాలు చేయడం భాగస్వామ్యం యొక్క పనులు చేయడం ఇలాంటి పనులు కూడా అస్సలు చేయకండి వారిచ్చే సలహాలను పాటించే ముందు ఒకటికి రే పదిసార్లు ఆలోచించుకొని అనుభవజ్ఞుల సలహాలు తీసుకొని నిర్ణయం తీసుకోండి అవి మీకు మేలు చేసే విధానంగా ఉంటాయి చూసారు కదండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ అయితే చేయండి మీ చిన్న లైక్ సబ్స్క్రైప్షన్ మాకెంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు